రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, కోలారు, నంగ్లి, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో మెల మెరబల్ రోస్ వచ్చేసి నలభై రూపాయలతో నుండి వంద రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ ఉంటే వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ సెంటెల్లో వచ్చేసి మనకు డెబ్బై రూపాయలతో ఉండి నూట నలభై, నూట యాభై రూపాయలు ఒకటి వరకు కూడా ఒకటి రెండు లాట్లు సెంటెల్లో నూట యాభై రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ విషయానికి వస్తే సెంట్ వైట్ కూడా నూట ఇరవై రూపాయలతో ఉండి నూట అరవై రూపాయల వరకు కూడా ఒకటి రెండు లాట్లు వెళ్ళడం అయితే జరిగింది. క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి వైలెట్ చామంతి వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు. చాక్లెట్ చామంతి వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి నూట ముప్పై, నూట ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఒకటి రెండు లాట్లు మాత్రము నలభై ఐదు, నలభై ఆరు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా నలభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఎల్లో విషయానికి వస్తే ఎల్లో కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు లాట్లు మాత్రం శాంపల్ పూలు ఒకటి రెండు బ్యాగులు మాత్రం నలభై ఆరు, నలభై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక మిగతా అంతా కూడా నలభై ఐదు రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఎక్కువగా పండగలంతా కూడా అయిపో అయిపోయాయి కాబట్టి రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రెండు రోజుల తర్వాత రేట్లు తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని కూడా మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిల్ విషయానికి వస్తే నంగిల్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ముప్పై నుండి నలభై రెండు, నలభై మూడు రూపాయల దాకా వెళ్ళాయి. ఇక ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై, నలభై ఐదు రూపాయల వరకు కూడా నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి ముప్పై నుండి ముప్పై ఎనిమిది రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ముప్పై ఐదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో కూడా ఇవే రేట్లు అయితే వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు కూడా ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయల వరకు కూడా పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు పలు రకాలైనటువంటి మార్కెట్లలో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పదకొండు గంటల ముప్పై నిమిషాలకు యాక్షన్ అనేది రోజా పూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. నమస్కారం.